ఈ సభను అలంకరించిన పెద్దలకి, సభను ఆవిష్కరించిన పెద్దలకి, నాతోటి అటవీ శాఖ అధి- రిటైర్డ్ అటవీ శాఖ అధికారులకి అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఇలాంటి ఓన్లీ సమావేశాలతో కాకుండా ప్రాక్టికల్గా చేర్చు చేసినట్టుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అలా చేయడానికి కూడా అందరూ ముందుకు రావాలని నా కోరిక, వస్తారని కూడా ఆశిస్తున్నాను. ఉదాహరణకు చూసుకున్నట్టుంటే మన చిన్నప్పుడు మన తాతలు తండ్రులు ఎక్కడ చూసినా గ్రీనరీ కనపడేది. ఎడ్ల కొర కనీసం గ్రాస్ అన్న పెంచేవాళ్ళు, దాంతో పర్యావరణం కొంచెం ఉండేది. ఇప్పుడు మనం ఇంతమంది కూర్చున్నాం, ఎంతమంది అద్దాలు పెట్టినాము. అప్పుడు మన తాతల తండ్రులు కనీసం కళ్ళ అద్దాలని లేదు. కారణం ఆ గ్రీనరీ వలన రెటీనాకు పనిచేసేది, మన కంటి చూపు సరిగ్గా కనపడేది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు, చాలామందికి తెలుసు. అలాగే ఇప్పుడు రోడ్లు చూసుకున్నట్టుంటే సిమెంట్ రోడ్లు అని చెప్పి సంతోషపడుతున్నాం, కానీ ఎక్కడ ఒక మొక్క కనపడట్లేదు మనకి. వాటర్ హార్వెస్టింగ్ అవే అవకాశం లేదు. అలాంటివి కాకుండా అక్కడక్కడ పిట్స్ కూడా ఉంచుకుంటూ మొక్కలు పెంచుతూ వాటర్ హార్వెస్టింగ్ కూడా సాయం చే చేసినట్టుంటే గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా పెరుగుతుంది, భూసా భూమి కూడా చాలా సారవంతంగా అవుతుంది. ప్రజెంట్ ఎట్లుందంటే సారవంతమైన నేలలు క్షారవంతమైన నేలల కింద మారిపోతున్నాయి. కారణం వాటికి కావాల్సిన దానికన్నా ఎక్కువ కెమికల్స్ వాడటం వలన. సహజ సిద్ధమైన ఎరువులను వాడుతూ పర్యావరణం కాపాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.